ఏమైందమ్మో డల్గాను?
ఒక 20 వీడియోస్కి కాపీరైట్ పడింది కంటిన్యూగా. అంటే నేను ఊర్లో ఉన్నా కదండి, సో నాకు ఇట్లా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. చూపిస్తాను ఆగండి ఒక నిమిషం. ఇలాగా ఇక్కడ చూడండి, ఇప్పుడు కూడా కంటిన్యూగా అన్ని వీడియోస్కి వస్తున్నాయి అన్నమాట. కాపీరైట్ పడింది ఒక 20 వీడియోస్కి. అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు 20 వీడియోస్కి కాపీరైట్ పడుతుందని. ఇప్పుడు మొత్తం అన్ని ల్యాప్టాప్ తీసుకొని చెక్ చేస్తే, అంటే ఈరోజు వీడియో పెడదామని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ట్రై చేస్తున్నా, బట్ వీడియో అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఏమైంది ఇష్యూ అని చెప్పేసి ఇంకా ఫోన్ రీస్టార్ట్ చేయడం, అప్లోడ్ చేయడం ఇదే పని అయిపోయింది. ఇంక సర్లే అని చెప్పేసి ల్యాప్టాప్ తీసుకొని, సర్లే అది అవ్వట్లేదు, నేను కాపీరైట్ నాకు నోటిఫికేషన్ వస్తుంది కదా, ఒకటి రెండు వీడియోలు అనుకున్నా కానీ బట్ 20 అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకు అంటావు?
మేబీ అల్గారిథమ్స్ ఏమైనా చేంజ్ అయ్యి ఉండొచ్చు.
అంటే నేను ఇంతకుముందు సబ్స్క్రిప్షన్ తీసుకొనే కదా ఎడిట్ చేసి ఆ సాంగ్ పెట్టి అప్లోడ్ చేశాను.
అప్పుడు ఫ్రీ కంటెంట్ ఉంటుంది, ఇప్పుడు పెయిడ్ అయ్యి ఉంటుంది మేబీ. అంతమించి ఇంకేముంటుంది.
ఇలాంటప్పుడు చాలా కంగారు పడతాం కానీ, బట్ ఎన్ని కాపీరైట్స్ పడినా ప్రాబ్లం ఉండదు, కాపీరైట్ స్ట్రైక్ పడితే ప్రాబ్లం ఉంటుంది. నాకులాగా మీరు కూడా అసలు టెన్షన్ పడకండి. ఇప్పుడు ఈ వీడియో అప్లోడ్ చేద్దాం కదా అని చూసుకున్నందుకు నాకు ఇంత అయిందన్నమాట. ఇప్పుడు అన్నిటికీ కూర్చొని సాంగ్ తీసేసి లేదా రీప్లేస్ చేసుకొని, ఎందుకు కెమెరా ఊపుతున్నావు, కాసేపేగా ఆగు. మొత్తం అన్నీ నోటిఫికేషన్స్ అన్నీ ఇప్పుడు చెక్ చేసుకొని, అన్నిట్లో కాపీరైట్ ఎందుకు పడింది, సాంగా లేకపోతే ఏమని చెక్ చేసుకొని, అన్నీ రిమూవ్ చేసుకొని, మళ్ళీ వేరే సాంగ్ రీప్లేస్ చేసుకొని ఈ వర్క్ అంతా చేసుకోవాలి. ఇవన్నీ చేసుకున్నాక అప్పుడు వీడియో అప్లోడ్ చేస్తా, ఓకేనా? సో ఇలాంటప్పుడు నాలాగా అంటే కొత్త క్రియేటర్స్ ఎవరన్నా కనుక ఇట్లా కాపీరైట్ స్ట్రైక్ పడినా, స్ట్రైక్ పడితే ప్రాబ్లం, కాపీరైట్ పడింది అనుకోండి, సో వాటికి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కానీ ఊరికి వెళ్ళి వచ్చేసరికి ఇంత ఘోరం జరుగుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలే. 20 అని ఒకటి రెండు ఉంటాయిలే అనుకున్నా కానీ 20 పడతాయి అసలు ఎక్స్పెక్ట్ చేయలే. ఇప్పుడు ఎంత పనో తెలుసా, ఇవన్నీ నేను ఎడిట్ చేసుకొని మళ్ళీ సాంగ్ రీప్లేస్ చేసుకొని ప్రాసెసింగ్ అయ్యి అవన్నీ అప్లోడ్ అవ్వాలి మళ్ళీ. చేద్దాం, ఏం చేస్తాం, అట్లా అవుతూ ఉంటుంది ఒక్కొక్కసారి. బట్ యూట్యూబ్ ఇప్పుడు చెక్ చేస్తుంది నా ఛానల్ని, అందుకే హ్యాపీగా ఫీల్ అవ్వాలి అలా. ఏంటో ఈ ఘోరం.